ఎన్నికల కమిషన్ చేస్తున్న ఐపీఎస్ బదిలీల వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. బదిలీలపై ప్రభుత్వ వాదనలను తోసిపుచ్చిన high court no case for interim relief అని ఆదేశాలిచ్చింది. కుట్రపూరితంగానే ఐపీఎస్ అధికారులను బదిలీ చేశారని ఏపీ ప్రభుత్వం ఆరోపిస్తూ హైకోర్టును ఆశ్రయించింది. వైసీపీ బీజేపీ కుట్రలో భాగంగానే ఈ బదిలీలు జరిగాయని ఆరోపించింది. గత రెండు రోజులుగా వాదనలు విన్న హైకోర్టు ఇవాళ తీర్పు చెప్పింది. ప్రభుత్వ వాదనలను తోసిపుచ్చింది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, ఏపీ హైకోర్టు తీర్పుపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
కొద్దిసేపటి క్రితం ఏపీ హైకోర్టు ఈ జడ్జిమెంట్ ఇవ్వటం అనేది జరిగింది. ముఖ్యంగా no case for interim relief అంటూ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాల్లో ఒక విధంగా మేము జోక్యం చేసుకోలేము అని ఏపీ హైకోర్టు స్పష్టం చేసి చెప్పింది. ప్రధానంగా ఏపీ ప్రభుత్వం చేస్తున్న ప్రధానమైన ఆరోపణ గత రెండు రోజులుగా వాదనలు జరిగాయి. నిన్న ఒక్కరోజే నాలుగు గంటల పాటు ఏపీ హైకోర్టులో వాదనలు జరగ జరిగాయి. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ తరఫున మాజీ అడ్వకేట్ జనరల్ ప్రకాష్ రెడ్డి వాదించారు. అట్లాగే ఈ కేసులో ఇంప్లీడ్ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ అడ్వకేట్ జనరల్ సివి మోహన్ రెడ్డి వాదిస్తే, ఏపీ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదించడం అనేది జరిగింది. వాదోపవాదాలు అన్ని విన్న తర్వాత నిన్న తీర్పుని ఇవాళకి కోర్టు రిజర్వ్ చేసింది. ఇవాళ ఉదయం ఈ తీర్పును వెలువరించడం జరిగింది. అంత ఆసక్తిగా చూశారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు ఎన్నికల కమిషన్ కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జడ్జిమెంట్ ఏమొస్తుంది అని ఆసక్తిగా ఎదురు చూశారు. ఆ ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన ఈ జడ్జిమెంట్ బట్టి చూస్తే ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, బదిలీలు ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా కొనసాగుతాయి. ప్రభుత్వం చెప్పిన అభ్యంతరాలు ఏవి కూడా ప్రస్తుతానికి అమలయ్యే అవకాశం లేనట్టే దీన్ని బట్టి స్పష్టంగా అర్థమైపోతుంది. ఈసీ తీసుకున్న నిర్ణయాల్లో మేమేమీ జోక్యం చేసుకోలేమని ఏపీ హైకోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో ఇంటెలిజెన్స్ చీఫ్ ఏపీ వెంకటేశ్వరరావు బదిలీ అనేది యథావిధిగా కొనసాగుతుంది. అట్లాగే కడప, శ్రీకాకుళం ఎస్పీల బదిలీలు కూడా కొనసాగుతాయి. ఇంకా అవసరమైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరికొన్ని నిర్ణయాలు కూడా ఎన్నికల కమిషన్ తీసుకునే అవకాశం ఉందని కొంత సమాచారం తెలుస్తోంది. అయితే ప్రభుత్వం ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత సమాచారం అయితే మనకి తెలుస్తుంది. దీన్ని సవాల్ చేస్తూ, ఎందుకంటే ప్రాతినిధ్య చట్టం ట్వంటీ ఎయిట్ ఏ ప్రకారం ఈ బదిలీలు అంటే ఎన్నికల విధులకు సంబంధం లేని అధికారుల పైన బదిలీ వేయటం వేయటం వేయడం అనేది కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణల నేపథ్యంలో కావాలని వాళ్ళు చేసిన కుట్రలో భాగంగానే ఈ బదిలీలు చేసి ఏమాత్రం సంబంధం లేని అధికారి పైన కూడా బదిలీ వేటు వేశారు అనేది తెలుగుదేశం పార్టీ చేసిన ఆరోపణ. అంతేకాకుండా కేరళ హైకోర్టు, జార్ఖండ్ హైకోర్టులు గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్లకు సంబంధించి బదిలీలకు సంబంధించి ఇచ్చిన జడ్జిమెంట్లను కూడా నిన్న తమ వాదనలో ఏపీ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వినిపించే ప్రయత్నం చేశారు. ఇది కావాలని అంటే కనీసం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఏపీ చీఫ్ సెక్రటరీకి అలాగే కనీసం డీజీపీని కూడా సంప్రదించకుండానే ఏకపక్షంగా ఎన్నికల కమిషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఫిర్యాదును తీసుకుని ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు అంటూ వాళ్ళు ప్రశ్నించడం అనేది జరిగింది. అదే క్రమంలో ఎన్నికల కమిషన్ కూడా దీనికి ధీటుగానే నిన్న సమాధానాలు చెప్పే ప్రయత్నం చేసింది. ఎందుకంటే గతంలో మీరు ఎన్నికల కమిషన్ పరిధిలోకి ఎవరెవరు అధికారులు వస్తారు అని లేఖ రాసినప్పుడు దానికి ఇచ్చిన రిప్లైలో కూడా డీజీ నుంచి కానిస్టేబుల్ స్థాయి అధికారి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆ ఎన్నికల విధుల్లోకి ఎన్నికల కమిషన్ పరిధిలోకి వస్తారు అని మీరే స్పష్టంగా ఇచ్చారు. అలాగే నిన్న హైకోర్టుకి ఇచ్చిన లిస్ట్ లో కూడా డీజీ నుంచి కానిస్టేబుల్ వరకు ఈ అధికారులు మీ కింద పనిచేస్తారు అని ఇచ్చారు. అలాంటప్పుడు డీజీ ర్యాంకులో ఉన్న ఏబీ వెంకటేశ్వరరావు ఈ పరిధిలోకి ఎందుకు రాడని మీరు చెప్తారు అని ఎన్నికల కమిషన్ ప్రధానంగా ప్రశ్నించడం అనేది జరిగింది. అలాగే అలాగే ఎన్నికల ఎన్నికల సమయంలో అవసరాలకు అనుగుణంగా ఎన్నికల కమిషన్ ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఏ అధికారినైనా బదిలీ చేసే అవకాశం ఉంటుంది, దాన్ని ప్రశ్నించడానికి వీలు లేదు అని కూడా ఎన్నికల కమిషన్ తేల్చి చెప్పడం అనేది జరిగింది. సో ఈ వాదనలన్నీ విన్న ఏపీ హైకోర్టు ఇవాళ ఈ నిర్ణయం అనేది తీసుకుంది. కానీ.
ఓకే అశోక్.